కానీ అలాంటి సినిమాలకే కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి. గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు. కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
అంటే మీరు వైలెన్స్ ఎంకరేజ్ చేస్తున్నారా?
ఎవరు నువ్వు?
ఉషోదయం పత్రిక సార్.
లారీ ఢీ ముగ్గురి ఠా అని హెడింగ్ పెట్టింది నువ్వేనా? చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా? ఎవడి ప్రజెంటేషన్ వాడిది. సారీ, నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది. న్యూస్ రాసుకోండి.
ఆ హెయిర్ బ్యాండ్ చూపించండి. ఇందులో బ్లూ కలర్ ఉందా? రేపు వస్తాయండి. సర్లే, రేపు వస్తాలే.
శృతి, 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 చూసావా నీకోసం ఎంత పరిగెట్టుకుంటూ వచ్చాను.
ఓ ఓ
ఆయాసం వస్తుంది. ఆగు Shruti, how is my dress చెప్పు.
చాలా బాగుంది.
నీకు నచ్చకపోతే తిప్పేస్తాను.
Yeah yeah yeah, it's good, it's good, very good.
Thank you. Come this side, come come.
అబ్బా నాకు తెలుసు. ఒక్క నిమిషం.
శృతి, ఇవి ఎందుకు శృతి?
ఈ టొమాటోలు ఎంత బాబు?
సికింద్రాబాద్ వెళ్ళి చికెన్ తెచ్చుకుందాం పదా. Come with me ప్లీజ్, నా మాటను ప్లీజ్
వద్దు. అయ్యో ప్లీజ్, చేతి
ఇది పట్టుకో.
శృతి.
అయ్యో వదలండి, నాకొద్దు.
ఆటోలో వెళ్దాం. చేపలు, రొయ్యలు, పీతలు ఏవి కావలిస్తే అవి కొనిపెడతాను శృతి, ప్లీజ్ శృతి.
హాయ్.
రావా?
ఈడు నీకేమవుతాడో తెలీదు, నాకు మాత్రం నచ్చల.
నీకు నచ్చాల్సిన అవసరం లేదురా, ముందు నువ్వెవరో చెప్పు.
ఏమనుకోకే.
పోయాడా? లేదు, పోసాడు.
2 ఏళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అమ్మ, నేను, తమ్ముడు. ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు. ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ. ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే. మగాళ్ళంటేనే చిరాకేస్తుంది. మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట. నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
Hey leave it.
ఎవడాడు?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతోంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు? ఎవడాడు?
నేను బిల్డర్ విశ్వనాథన్ సార్. వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్. ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్. సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్.
ఎక్కడున్నావు నువ్వు?
రండి సార్ రండి.
ఎంత అడుగుతున్నాడు వాడు?
50 లక్షలు అడుగుతున్నాడు సార్.
సత్తన్నా.
ఆంతో మీటింగ్ ఏందన్నా?
అరే ఆజావ్ భాయ్, ఇద్దరు సామనే బయటకే సాల్వ్ కరెంగే. ఈ సెటిల్మెంట్లో మావాడికి ఎంత ఇస్తావో చెప్పు.
సార్ నాకు వచ్చు సార్. నాకు సార్.
అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను.
వచ్చు సార్ నాకు.
అన్నా నమస్తే.
అన్నా అన్నా రా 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 రా.
ఏందన్నా నవ్వుతున్నావు నన్ను చూసా?
కాదన్నా, కొత్త కానిస్టేబుల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు, డబ్బే వద్దట. ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారో తెలియదు. ఫైరింగే రాదు, మళ్ళీ షూటింగ్లో ఫస్ట్ ప్లేస్ అట్ట. అన్నని చూసి నేర్చుకోవాలరా మనం, దేనికైనా ధైర్యం ఉండాలి. గంతి ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నా చూపించు. సార్ ఏం చేయి, ఏం చేయి, నేను చెప్తున్నాను కదా, ఏం చేయి, ఏం చేయి.
Sir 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 please sir sir sir
కాల్చు, పర్వాలా, మనసారా ఏమనుకోడు, కాల్చు, కాల్చురా. సరే సరే అటు తిరుగు. అన్నకేం చేయి, లాక్ రిలీజ్ చేయి, కాల్చు కాల్చు, నేను చెప్తున్నాను కదా, కాల్చు, ధైర్యంగా కాల్చు, తలకి పెట్టు, తలకి పెట్టు, కాల్చు కాల్చు, ఇలా నొక్కడమే.
చేయరా భయ్య.
సార్ ఏంట్రా అలా చంపేశావు? ఎంత సింపుల్గా చంపేశావు చూసావా? ఎవడూ నిన్ను అడగడు, కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు. దానికి నేనొక స్టోరీ చెప్పాలి కదా. హలో సార్, ఇక్కడ పాత రౌడీ షీటర్ సత్తన్న మన కానిస్టేబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్. మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి. అరే ఏంది పోయింది, చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్నని కాల్చుండు, సత్తన్న మా కానిస్టేబుల్ని కాల్చుండు, మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను. నీకోసమే ఇదంతా చేశాను.
సార్ ఆ 50 లక్షలు మీరే తీసుకోండి సార్.
వద్దొద్దు, నాకు డబ్బొద్దు. కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది.
దాని వాల్యూ 1.5 crore sir.
ఏయ్ విశ్వనాథ, ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు, సంతోషించు. పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు. PADMAWATI. పదో, నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు.
హాయ్.
ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి?
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకురా ఇక్కడ?
ఏ
ఎవరైనా వస్తారు కదా.
ఓకే అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే,
ఏ
ఎవరైనా వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే లే నీ లే,
అరే నేను వచ్చాను కదండి. ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక?
హాయ్.
పగిలిపోద్ది నీకు.
Excuse me.
Yes.
He's coming.
ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here.
What nonsense.
Go away.
Hi uncle.
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది.
ఫోన్లో నువ్వన్నా వచ్చావు. మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
ఓ, వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
అబ్బో పండగ. దీంతో ఏం పండగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా? ఈ అర్ధ రూపాయితో ఏం కొనొచ్చో టక్మని సమాధానం చెప్పరా. సౌండ్ లేదేట్రా? దీంతో భోజనం రాదు, టిఫిన్ రాదు, టీ రాదు, ఆఖరికి ఇది కూడా రాదు.
ఏయ్, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? అరే
ఓవరాక్షన్ చేసేది ఎవర్రా, నువ్వా నేనా? తొక్కలో అర్ధ రూపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట్రా.
ఏ, ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఇష్టం లేకపోతే నా రూపాయి నాకు ఇచ్చే.
ఆగా, ఇది పట్టుకో, మంది తీసుకో, బిర్యానీ తిను, ఆటోలు ఇంటికి వెళ్ళు. ఫ్యామిలీ ఉన్నారా? ప్రతివాడు పావులు అర్ధ రూపాయి వేసి పండగ చేసుకో, బర్త్డే చేసుకో, మ్యారేజ్ చేసుకో.
హలో,
నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ మన శృతికి ఒక లైన్ వేస్తున్నాడు సార్. మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్. బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్. నేను ఈలోపు మసాలా టీ దగ్గర వస్తాను. నమస్కారం సార్.
ఎవడాడు?
ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్.
రే, ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు, నువ్వే కదరా? ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా, మరి నాకు తెచ్చివ్వలేదే? ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోధ్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే
పద్మావతి హ్యాపీనా?
హే
టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
రే మణిదీన్రా. ఓ.